హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా అమ్మాయికి సేమియా చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు చే వీడియో చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు ఫ్రెండ్స్. ఇక్కడ సగ్గు బియ్యముని, యాలకులు, సేమియా కూడా వేపి వేపేసి వేసాను ఫ్రెండ్స్. జీడిపప్పు, కిస్మిస్లు కూడా వేపేసి పక్కకు తీసాను ఫ్రెండ్స్. ఫస్ట్ బెల్లాన్ని కూడా కోరి రెడీగా ఉంచాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సేమియా రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లాన్ని వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఏం చేద్దాం ఛార్జింగ్ పెట్టుకుంటే నువ్వు?
చూడండి ఫ్రెండ్స్, సేమియా ఎంత బాగుందో. ఇప్పుడు కిస్మిస్లు, జీడిపప్పు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, సేమియా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి సేమియా టేస్ట్ చేస్తున్నాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్.